అందరికీ నమస్కారం అండి. నేను Syamala Chinta. నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. నిన్నటి వీడియోలో మా ఊరంతా కూడా చూపించాను కదండి. చారు పంచి పెడుతూ మా ఊరంతా కూడా మీకు చూపించాను. అలాగే ఈ అమ్మవారి గుడి కూడా మా ఊర్లో ఉందన్నమాట. ఈవిడ మా కులదేవత అండి, చౌడేశ్వరి మాత అనమాట ఈవిడ పేరు. మేమంతా చాలా భక్తి శ్రద్ధలతో ఈవిడికి పూజ చేసుకుంటూ ఉంటాము. శ్రావణ పౌర్ణమి రోజు తీసిన వీడియో అండి ఇది. ఆ రోజు బాగా అంటే అన్న సంతర్పణ చేస్తారనమాట. ఈ అమ్మవారిని నిలబెడతారు ముందుగా, నేను నిలబెట్టి అన్న అన్న సంతర్పణ ఆ రోజే చేస్తారనమాట. ఊరేగింపు ఇవన్నీ కూడా చేస్తారు. ఇదేనండి మా గుడి. ఇక్కడ పైన చూస్తున్న అదే నైవేద్యం పెట్టేటప్పుడు డప్పుల్లాగా వాయిస్తుంది కదా ఒక ఎలక్ట్రానిక్ది, అది మా అమ్మ వాళ్ళే ఇచ్చారనమాట. గుడికని చెప్పేసి ఇచ్చారనమాట. మా తమ్ముళ్ళు, అమ్మ, నాన్న అందరూ కలిసి ఇచ్చారు. ఇగో మా ఊర్లో భోజనాలు పెడతారండి. చాలా సంవత్సరాల తర్వాత తిన్నానమాట. తర్వాత ఊరేగింపు చేస్తారనమాట ఈవినింగ్. ఈవినింగ్ అంటే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ ఆ టైం నుంచి అమ్మవారు ఊర్లో మొత్తం తిరుగుతారండి. మళ్ళీ మనము బియ్యము, పసుపు, కుంకుమ అన్నీ ఇస్తూ ఉంటాం కదా, అలాగా ఇస్తాం అన్నమాట. ఈ విధంగా పల్లకీలో కూర్చోబెట్టి అమ్మవారిని ఊరేగిస్తారండి. ఇక్కడ హైదరాబాద్లో ఏదైనా ఊరేగింపు అంటే ఆడవాళ్ళు కూడా వెళ్తారు కదండి, అక్కడ వెళ్ళరనమాట. ఏంటో తెలియదు కానీ నాకు అక్కడ ఆడవాళ్ళు అయితే ఎవ్వరు వెళ్ళరు, అంతా మగవాళ్ళే చేస్తారనమాట. వినాయక చవితి అప్పుడు పిల్లలు వెళ్తారు కానీ ఆడవాళ్ళు మాత్రం వెళ్ళరు.
ఎలాగో వెళ్ళాను కదా అని చెప్పేసి రాఖీ కట్టాను అనమాట. ఒక్కొక్కసారి కుదరదు, ఒక్కొక్కసారి బాగానే కుదురుతుంది. ఈ సంవత్సరం బాగానే కుదిరిందిలేండి. అలాగే మా చంటి చంటోడు ఉన్నాడు కదా, అంటే మా తమ్ముడు కొడుకు చంటిబాబు పుట్టాడు కదా, వాడికి కూడా మా చిన్న తమ్ముడు కూతురు చేత రాఖీ కట్టిద్దామని అనమాట. చిన్న పాపలు కదా ఇద్దరు, నేను నెలల బేబీస్ మాట. అంటే వాడికి కట్టడానికి రాకపోయినా నేనే కట్టేశానులేండి. వాడికి కూడా దానికి ముచ్చి పిల్లకి ముట్టించి నేనే కట్టేశాను అనమాట. చాలా బాగా జరిగిందండి ఈ సంవత్సరం రాఖీ పౌర్ణమి. మా ఊరికి వెళ్ళడం అంతా మంచిగా జరిగిందనమాట. తర్వాత మేము ఇగో నిమజ్జనం కూడా చేసేసామండి. అదే రోజు చేసేసామన్నమాట, వినాయక రో వినాయక చవితి రోజునే. మా వారైతే చేసేద్దాము మళ్ళీ కుదరదు, అన్ని రోజులు పెడితే మంచి నిష్టగా ఉండాలి కదా దేవుడు ఉన్నప్పుడు, పొద్దున సాయంత్రం పూజ చేసుకోవాలి, అయినా కుదరాలి, మళ్ళీ కుదురుతుంది కుదరదు అని చెప్పేసి నిమజ్జనం అదే రోజు చేసేసాము. ఇలాగే ఇంట్లోనే టబ్లో వేసి కలిపేస్తామన్నమాట మేము. అలాగా మన వినాయకుడిని పంపించేసామన్నమాట. ఇది కృష్ణాష్టమి రోజు చేశానండి. అదే షార్ట్ వీడియో కూడా పెట్టాను, మీరు అందరూ చూశారు. ఇలాగా పాదాలు వేసానన్నమాట. చిన్న చిన్న పాదాలు వేసి ఇలా చాలా ముద్దుగా వచ్చినాయండి ఈ పాదాలు అయితేను. ఇది నావశుద్ధి ఉంటుంది కదా, దాన్ని చితక్కొట్టేసి వాటర్లో కలిపి అది చేత్తోని వేసామన్నమాట. చాలా బాగా వచ్చింది. ఇప్పుడు గేట్ దగ్గర నుంచి ఇంట్లో వరకు కృష్ణుడిని పెట్టానన్నమాట. ఇలాగా మన దగ్గర ఏనుగుడు ఏనుగు స్టాండ్ ఉంది కదా, ఆ స్టాండ్ మీద నా దగ్గర ఎప్పుడో కొన్నానండి. ఇది చాలా సంవత్సరాలు అయింది కృష్ణయ్యని కొనుక్కుని నేను. ఇలా పెట్టుకుంటూ ఉంటానన్నమాట అప్పుడప్పుడు. అది పైన సెల్ఫ్లో పెడతాను, పైన పెడతాను, అప్పుడప్పుడు తీసి ఇలాగా అరేంజ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఆయనకి ఎప్పుడన్నా తులసిమాల వేయాలన్నా అలా తీసి బయటికి తులసిమాల అది వేసుకుంటూ ఉంటానన్నమాట. చాలా ముద్దుగా ఉంటాడు మా కృష్ణయ్య అయితేని. ఇక ఆ రోజైతే ఇలాగా చేసామన్నమాట.
హాల్లో పెట్టుకొని ముగ్గది పెట్టి కృష్ణయ్య మా ఇంట్లోకి వచ్చినట్టుగా పెట్టి చేశానన్నమాట. చాలా బాగుంది. తులసిమాల కూడా చే వేశాను. మా ఇంటి దగ్గర అయితే చాలా తులసి చెట్లు ఉంటాయండి మా కాలనీలో. ఇంకా ఎప్పుడన్నా వేయొచ్చు అనమాట. రోజు వేసినా కూడా తులసిమాల అన్ని చెట్లు ఉంటాయి. ఇది మా ఊర్లోనండి తీశాను. ఇది తెలుసా అండి మీకు ఎవరికైనా? ఇవి పచ్చిమిర్చిలండి. ఇదేంటి ఇలా నిలబడినట్టు వచ్చినాయి అని అనుకుంటున్నారా? ఇదేనండి మా ఊరు స్పెషల్. ఇది ఇలాగ నిలబడినట్టు వస్తాయి అన్నమాట మా ఊర్లో. జోక్గానేలండి. ఇవి చాలా కారం ఉంటాయండి. ఇవి మా ఊర్లో విత్తనాలు పట్టుకొచ్చాను అనమాట. ఇగో ఎర్రగా ఉన్న వాటిని అన్నిటిని కోసుకొని వచ్చాను, ఎండలో పెట్టాను అనమాట. చాలా కారం ఉంటాయి. చేం పచ్చిమిరపకాయలు ఏవో అంటారు వీటిని. ఇందులో బ్లాక్ కలర్ కూడా ఉంటాయండి. అవి గుండ్రంగా ఉంటాయి అన్నమాట. మా చిన్నప్పుడు ఉండేవి, చాలా కారం ఉండేవి. ఒక రెండు మూడు వేసుకుంటే చాలు ఎంత కారమో. అవి విత్తనాలు కావాలని చెప్పేసి అడిగి మరీ తెచ్చుకున్నాను. ఇక్కడ వీళ్ళైతే ఇలా బయట వేసేసుకున్నారు మొక్కలు, ఎంత బాగా వచ్చినాయో అసలు. మా ఊర్లో మేము కూడా ఇలాగే వేసేవాళ్ళము. ఎన్ని పువ్వులో ఎంత బాగుందోనండి అసలు. ఏమి ఎరువు ఏమి వెయ్యరు, ఏమి వేయరు, అన్నీ అలాగే వేసేస్తారు మామూలుగా బయట. మాది నల్లమట్టి గురించి మొక్కలు బాగా వస్తాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లే చూడండి మా ఇంటి మా ఊర్లో మొత్తం మా సైడ్ అంతా కొబ్బరి చెట్లే కొబ్బరి చెట్లు. ఈ విధంగా మొత్తం ఊరంతా తిరిగి సారి పంచిపెట్టడంతో పాటు ఈ మొక్కలన్నీ కూడా పీక్కుని విత్తనాలు అవి పట్టుకుని వచ్చామన్నమాట. కాకపోతే హైదరాబాద్ మాత్రం రాలేదండి, అవి తేవడం మాత్రం కుదరలేదన్నమాట. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చాలా మొక్కలు తెచ్చుకోవాలి అని అనుకుంటున్నాను. చూడాలి ఏమవుతుందో. ఇదేనండి నా వీడియో. నా ఈ వీడియో మీకు నచ్చితే గనక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి. అలాగే కామెంట్స్ మాత్రం తప్పకుండా చేయండి. మీ కామెంట్సే నాకు మోటివేషన్. బాయ్ అండి.